సచివాలయం ఐదో బ్లాక్ వద్ద ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ నిరసన చేశారు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసేందుకు కేఏ పాల్ సచివాలయానికి వచ్చారు. అనుమతి లేదంటూ భద్రతా సిబ్బంది సచివాలయం మెయిన్ గేట్ వద్ద పాల్ను అడ్డుకున్నారు. కొద్దిసేపటి తర్వాత సచివాలయంలోకి అనుమతించారు. ఆ సమయంలో సీఈఓ వీడియో కాన్ఫరెన్స్లో ఉండడంతో ఇప్పుడు కలవటం కుదరదని పాల్కు పోలీసులు నచ్చజెప్పారు. దీంతో ఐదో బ్లాక్ ఎంట్రన్స్ వద్ద మెట్లపై కూర్చుని కేఏ పాల్ నిరసన వ్యక్తం చేశారు.
రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ రోజే నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను. ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి, మేలో కౌంటింగ్ ఏంటని మీ అందరి ముందు జనవరి తొమ్మిది చీఫ్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి నోవోటెల్ హోటల్లో నేను నోటిఫికేషన్ ఇచ్చాను.
అన్న కేఏ పాల్ మాట్లాడుతున్నాను, లైవ్ పెట్టాను.
మన రాష్ట్రమే అంత దరిద్రమా, మన తెలుగు రాష్ట్రాలైనా ఈ నార్త్ ఇండియన్స్కి? ఇప్పుడు ఎలక్షన్ మీటింగ్ అవుతుంది, పేరు ఊరు లేని పార్టీలతో. నన్ను నాకు పర్మిషన్ లేదని ఇదిగో ఇక్కడ ప్రోటోకాల్ ఆఫీసర్ సెక్రటరేట్ లీజాన్ శ్రీనివాసరావు గారు, ఇక్కడ ఆఫీసర్స్ అందరూ నన్ను అరగంట నుంచి అడ్డుకున్నారు.
భార్గవ్ కొంచెం కింద దింపు. వాళ్ళు నీ పక్కన ఆయన కూడా దింపను, నీ పక్కన ఆయన దింపను, నీ పక్కన దింపను.
ముందు అన్నారు మీకు పర్మిషన్ లేదు, తర్వాత అన్నారు మీకు వెహికల్ మీద పర్మిషన్ లేదు, అయితే మూడోసారి అన్నారు పాస్ తీసుకొని నడిచి వెళ్ళండి అని. నడుస్తున్నా బాబు, మీరందరూ చూశారు కదా, రెండు సెవెన్ ఫోర్ సెవెన్లో మూడు హెలికాప్టర్లో తిరిగింది నేను ఒక్కడే ఈ భూమి మీద. అదానీ తిరగలేదు, అంబానీ తిరగలేదు, మోదీ తిరగలేదు, అమెరికన్ ప్రెసిడెంట్లు తిరగల. అలాంటిది ఇప్పుడు మీ కొరకు ఎందుకు ఎలక్షన్స్ సీక్రెట్స్ గా ఏప్రిల్లో మూడు రోజుల తర్వాత నోటీస్ ఇచ్చేసి ఏప్రిల్లో ఎలక్షన్ పెట్టి మే వరకు ఈవీఎంలు మార్చుతున్నారని అందరికీ తెలుసు. సో ఆనరబుల్ హైకోర్టులో ఈరోజు పిల్లేసా, గాడ్స్ గ్రేస్ లిస్ట్ అయిపోయింది, పోస్ట్ అయిపోయింది, నెంబర్ అయిపోయింది. ఒకటే ఆర్గ్యుమెంట్ చేశాను ఈరోజు, ఏప్రిల్లో ఎలక్షన్ అయితే ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉన్నాయి, ఎక్కడైనా ఎలక్షన్ అయినా ముప్పై నలభై రోజుల్లో కౌంటింగ్ అవుద్దా? మన దేశంలో తప్ప. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్లో మే లాస్ట్ వీక్ ఎలక్షన్ పెట్టుకుంటారు, మూడు నాలుగు ఫేజుల్లో కౌంట్ చేసుకుంటారు. మందేంటి డీల్ మేకింగ్ అనమాట ఇప్పుడున్న వాళ్ళతో.